Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏదో అంటే నార్మల్గా జనరల్ వీడియో ఏం కాదు అది. సో ఆల్మోస్ట్ ఒక మినీ పార్న్ వీడియో. నిజంగా ఇలాంటి వీడియో గురించి చెప్పడం నిజంగా బాధాకరమే. కానీ చేసింది ఎవరు? పోనీ ఏమన్నా మంచి ఒక హోదాలో ఉండో, లేకపోతే వాళ్ళకు మంచి కెరీర్ స్టార్ట్ చేసో, తెలుసో తెలియకో చేశారని చెప్పుకోవడానికి లేదు. ఇక్కడ ఇద్దరు ఇద్దరు కూడా చిన్నపిల్లలే. కానీ వీళ్ళకి ఇన్ఫ్లుయెన్సర్ అనే ఒక పేరు ఉందన్నమాట. ఎందుకు ఇన్ఫ్లుయెన్సర్? మరి ఇలాంటి వాళ్ళు అలాంటి వీడియోస్ బాత్రూంలో, లేకపోతే నాలుగు గోడల మధ్య, ఒక ఒక భర్త భార్య నాలుగు గోడల మధ్య రెండు మనసులతో చేసుకునే పనిని మరి వీళ్ళు బయట ఎలా పెడతారు, వీడియోలు ఎలా చేస్తారు అని మీకు డౌట్ రావచ్చు. ఒక్కసారి వాళ్ళు చేసిన వీడియో నేను మీకు చూపించలేను, ఎందుకంటే ఆల్మోస్ట్ కదా ఇది, అది పార్న్ వీడియోనే చెప్పాలంటే. ఒక నిమిషం కాదు, రెండు నిమిషాలు కాదు, దాదాపుగా పంతొమ్మిది నిమిషాల డ్యూరేషన్ ఉంది ఆ వీడియో. అసలు చూస్తే నాకే కళ్ళు బయలుగమ్మే. వాళ్ళు ప్రతి ఒక్క పొజిషన్కి ఏదైతే ఆ డ్యూరింగ్ that intimation, so ఆ పొజిషన్స్ ఏవైతే ఉంటాయో ప్రతిదానికి పొజిషన్ మార్చుకుంటూ, అండ్ వాళ్ళ కెమెరా పొజిషన్ కూడా వాళ్ళు ఏదైతే రిలీజ్ చేశారో నైన్టీన్ మినిట్స్ వీడియో, సో దా ఆ వీడియోని కూడా ఆ కెమెరా పొజిషన్ని అండ్ వాళ్ళు మార్చుకుంటూ ఎలా అప్రోచ్ అవ్వాలి ఒక అమ్మాయి ఒక అబ్బాయితో ఆ టైంలో ఇద్దరు ఏకాంతంగా ఉన్నప్పుడు అని ఆ వీడియోని వాళ్ళు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు. కానీ అంతా బాగానే ఉంది. కానీ ఆ వీడియో బయటికి రావడంతో ఇప్పుడు వాళ్ళిద్దరు రోడ్డు ఎక్కారు. వాళ్ళ అమ్మ నాన్న తిట్టరాని తిట్లు తిడుతున్నారు. కానీ మరి ఆ వీడియోలో బయటకు వచ్చిందని చెప్పి వీళ్ళు ఒక రియాక్షన్ వీడియో చేశారు. నిజంగా ఆ వీడియో చేసిన మాట వాస్తవమే. పద్దెనిమిది నిమిషాల వీడియో మేము చేసాం, అది మా కోసం చేసుకున్నాం, మరి అది ఎలా బయటకు వచ్చిందో తెలియదు అంటూ కూడా వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఆ వీడియో ఒకసారి మేము చూద్దాం.
সম্পর্ক ছিল?
আমি রিলেশনশিপে আছি।
কতদিন থেকে আছে?
সামথিং দেড় বছর।
ভিডিওটা কতদিন আগে?
দেড় বছর আগেকার।
আমি আপনাদেরকে আবার অনুরোধ করছি যে ভিডিওটা আপনারা আর কেউ পোস্ট করেন না, আর আপনাদের ফোনে থাকলে ভিডিওটা ডিলিট করে দেন। আর আমাকে কেউ ইনস্টাতে এবং ফেসবুকে বাজে বাজে কমেন্ট কমেন্ট করবেন না, আর কোলাবোরেশন তো করবেনই না। আমার নিজেরই খারাপ লাগছে ভিডিওটা, কারণ আমি তো ভুল করেছি, আর আপনারাও আমার এই ভিডিওটা বেশি ভুল করছেন। হয়তো আবার আপনারা এই ভিডিওটা নিয়ে রোস্ট করবে।
చూసారు కదా, వాళ్ళు చెప్పేది ఏంటంటే, లేదు అసలు మాకు సంబంధం లేదు, మా ఫ్రెండ్ మేము మేమిద్దరం ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నాం కదా, సో మమ్మల్ని ఎలాగైనా దెబ్బతీయాలని చెప్పి ఆ అమ్మాయి ఈ వీడియోని రిలీజ్ చేసిందని చెప్తున్నారు. వీళ్ళు వీళ్ళిద్దరు కూడా ఇన్ఫ్లుయెన్సర్స్, కాస్త కూస్త ఫాలోవర్స్ ఉన్నారు. వీళ్ళు ఏమన్నా ప్రాపర్ జాబ్ ఉందా అంటే లేదు, ఏమన్నా చెప్పుకోదగ్గ పేరు ఉందా అంటే లేదు. అన్నీ పనికి మాలిన వీడియోలు చేసి సగం సగం బట్టలు వేసుకొని, లేకపోతే వీళ్ళిద్దరూ బయటికి వెళ్ళిన వీడియోస్ కొన్ని కొన్ని ట్రెండ్ అవ్వటం, ఒక కొత్త కాన్సెప్ట్ సోషల్ మీడియాకి అంటించడం, ఇలాంటివి చేసి వీళ్ళు ఒక ఫేమ్ తెచ్చుకున్నారు బెంగాలీ ప్రాంతం నుంచి. బేసిక్గా బెంగాలీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇదంతా ఏంటి మొత్తం ఆల్మోస్ట్ స్క్రాప్ బ్యాచ్ ఉంటుంది అనమాట. బేసిక్గా వాళ్ళల్లో ఒక చదువుకుందాము, మనం బాగుపడాలి, మన కుటుంబం బాగుండాలి, ఉన్నత విలువల కోసం బతకాలనే నేపథ్యం ఉండదు వాళ్ళకి. ఎంతవరకు ఇవాళ ఏంటి చదువుకుంటే ఓకే, చదువు లేకపోతే ఇవాళకి ఇవాళ మనం ఏదన్నా ఒక లేబర్ పని చేసుకోవాలి, సాయంత్రానికి ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకోవాలి, ఆ వచ్చి దాన్ని తాగటమో తందనాలాటమో లేకపోతే దాని తర్వాత ఎక్స్ట్రీమ్గా వెళ్ళి క్రైమ్లు కూడా చాలా జరుగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు పర్టికులర్గా బెంగాలీ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇక్కడ క్రైమ్ రేట్ ఎక్కువ ఉంటుంది అంటే ఈ స్క్రాప్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, సో ఆన్ సో రీజన్స్ అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ వీడియో బయటికి రావడంతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సో కొన్ని కొన్ని చోట యూట్యూబ్ ఇబ్బంది పెట్టిన చోట కొన్ని మాధ్యమాలు చేంజ్ చేస్తూ సో డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. ఒక నిమిషం కాదు, రెండు నిమిషాలు కాదు, ఈ వీడియో పంతొమ్మిది నిమిషాలు ఉంది. ఒక భార్యాభర్త వాళ్ళు ఏం చేస్తారో అది మొత్తం కూడా పంతొమ్మిది నిమిషాల్లో వీళ్ళు నెక్స్ట్ లెవెల్లో చేసి చూపించారు. కానీ ఇప్పుడు విమర్శలకి పాలవుతున్నారు. మేము కావాలని చేయలేదు, మా స్టోరేజ్ కోసం మేము చేసాము, కావాలనే మమ్మల్ని దెబ్బతీయడానికి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇలా చేసింది అని చెప్తున్నారు. అసలు సిగ్గుందా మాట్లాడడానికి కొంచెమైనా? కావాలని చేయలేదని చెప్తారా? వీడియోలు పొజిషన్లు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? పోనీ మీరు ఏమన్నా పెద్ద ఆరిందలా కాదు, పోనీ ఏమన్నా జాబ్ ఉందా? లేదు. మీరు ఒక సమాజిక సమాజానికి పనికొచ్చే పనులు ఏమైనా చేశారు ఇప్పటిదాకా? అన్ని పత్యాపారాలే, ఒక్క టైం పని లేదు. వీళ్ళు చేసే వీడియోలు ఈ పని లేని వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు అనమాట చాలా శ్రద్ధగా. మళ్ళీ అసలు కామెంట్లు పెట్టే బ్యాచ్ ఒకటి ఉంటుంది, షేర్లు చేసే బ్యాచ్ ఒకటి ఉంటుంది, లైక్ చేసే బ్యాచ్ ఉంటుంది. బేసిక్గా వీళ్ళకి లైక్ చేసే బ్యాచ్ తక్కువ, కామెంట్లు స్టార్టింగ్లో లైక్ చేసేవాళ్ళు వీళ్ళ రీల్స్ని కానీ వీళ్ళ వీడియోస్ని కానీ రాను రాను ఏదైనా పెరుగుట తరుగుట కొరకే అంటారు కదా, సో ఆ నేపథ్యంలోనే వీళ్ళకి లైక్లు లేవు, కొంతమంది ఫాలోవర్స్ కూడా తగ్గిపోతూ వస్తున్నారు. సరే దాన్ని పక్కన పెట్టేస్తే ప్రతి ఒక్క వీడియోకి కామెంట్స్ పెడతారు చాలా నీట్గా. ఎంత అసలు వాళ్ళకి పని ఉండదు ఏంటి అర్థం కాదు. ప్రతి ఒక్క వీడియో కామెంట్లు అనమాట కింద చాలా శ్రద్ధగా వాళ్ళని ట్యాగ్ చేస్తూ పెడతారు. నాకు అనిపించింది నిజంగా అంటే వీళ్ళే పనికి మాలినోళ్ళు కాదు, వీళ్ళకన్నా పనికి మాలినోళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు అనిపిస్తుంది వాళ్ళ వీడియో చూసిన తర్వాత. నిజంగా మీరు ప్రొఫెషనల్ అకౌంట్ నుంచి ఒక పనికి మాలిన వీడియోకో పనికి మాలిన చెత్తకో కింద కామెంట్ బాక్స్లోకి వెళ్ళి కామెంట్ పెడతారంటే మీ అంత పనికి మాలిన ఇంకొకరు ఉండరు. ఇంకా మీకు మీరే జడ్జ్ చేసుకోండి, ఒక్కసారి మీ మీ మనసాక్షిని ప్రశ్నించుకోండి. ఎందుకు కామెంట్లు పెడుతున్నావు, ఎందుకు షేర్లు చేస్తున్నావు? పనికొచ్చే వీడియోలు ఏమన్నా కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా. ఒక ఇరవై రెండేళ్ల అమ్మాయి అబ్బాయి ఆ పద్దెనిమిది నిమిషాల పాటు ఒక అలాంటి వీడియో చేశారంటే వాళ్ళని పెంచిన తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి? సారీ ఫర్ సేక్, నేను వాళ్ళ అమ్మ నాన్నని అంటాం నా ఉద్దేశం కాదు ఇక్కడ. ఏదో చదువు చెప్పించామంటే కాదు కదా, సంస్కారం ఉండాలి కదా. సంస్కారం లేకుండా ఏం చేస్తారు వాళ్ళు? రేపొద్దున ఇంకొక హత్య చేస్తారు. లేదంటే ఈ పార్న్ వెబ్సైట్లో ఆల్రెడీ మినీ పార్న్ వీడియో తీశారు కాబట్టి రేపొద్దున పార్న్ వీడియోలు చేస్తే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మేము పార్న్ వీడియోస్ చేసేస్తాం అని చెప్పి వాళ్ళిద్దరితో పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించండి. ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. ఇవాళ వాళ్ళ వీడియో చూసి దాదాపుగా మిలియన్స్లో షేర్ చేశారు ఆ వీడియోని. ఎంతమంది పిల్లలు చూసుంటారండి? Eighteen to twenty five thirty లోపు, ఎయిటీన్ టు థర్టీ వేసుకోండి. సో ఈ మధ్యలో ఈ ఏజ్ గ్యాప్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆ వీడియో చూసారు. వాళ్ళు ఎంతమంది ఆలోచించుంటారు, నేను నా గర్ల్ ఫ్రెండ్తో ఇలా ఇలా వీడియో చేస్తే అని చెప్పి మారిపోరా? ఒక పనికొచ్చే వీడియో చూపించి ఇది సంగతి అని చెప్తే ఎవడో షేర్ చేయడు, లైక్ కొట్టడు, కామెంట్ పెట్టడు. అదే ఇలాంటి పనికి మాలిన వీడియో చూపిస్తే వెంటనే షేర్ వెళ్ళిపోద్ది. రాసిస్తా నేను, పక్కా షేర్ వెళ్ళిపోద్ది. ఇలాంటి పనికి మాలిన వీడియో ఒకటి పెట్టి, ఇంటిమేట్ సీన్లు పెట్టి, సగం సగం గుడ్డలు వేసుకొని ఎక్స్పోజింగ్లు చేయించి చేసుకుంటూ వాళ్ళ అందాలు ఎరబోస్తూ ఆరబోస్తూ చూపించారనుకోండి, అది షేర్ వెళ్ళిపోద్ది పక్కా. ఇప్పుడు వీళ్ళు ఏది చేయకూడదో అదే చూ చూపించారు కదా. పద్దెనిమిది నిమిషాలు వీడియో మాటలా? వీళ్ళని ఏం చేయాలి అసలు? మీరు కామెంట్లో చెప్పండి నాకు. ఇప్పుడు వీళ్ళు ఒక్కళ్ళే చేశారని కాదు, వీళ్ళ వల్ల ఇండైరెక్ట్గా ఎంతమంది మారుతారు ఒకసారి ఆలోచించండి. కేవలం వీళ్ళిద్దరు అంటే ఇన్ఫ్లుయెన్సర్లు అంట వాళ్ళు, వాళ్ళిద్దరు చెప్పడం మళ్ళీ ఒంటి మీద గట్టి కేజీ కనలేదు అమ్మాయికి, ఆ అమ్మాయి అంటే ఇన్ఫ్లుయెన్సర్ అంట. ఎంతమంది ఫాలో అవుతున్నారు ఈ అమ్మాయికి? తిప్పి కొడితే లక్ష మంది ఫాలోవర్లు లేరు ఆయమన్న ఫాలోవర్లు. రిమైనింగ్ మొత్తం స్క్రాపే. ఆ ఫాలోవర్స్ మొత్తం ఫేక్ అకౌంట్లు చాలా ఉంటాయి దాంట్లో, మీకు తెలియదు కాదు. ఇన్ఫ్లుయెన్సర్లకి ప్రతి ఇన్ఫ్లుయెన్సర్కి ఒక వన్ ఎం ఫాలోవర్స్ ఉంటే దాంట్లో ఒక zero point eight M followers అంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ ఫాలోవర్స్ మొత్తం ఫేక్ ఉంటారు, ఎవరో తెలీదు. వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లా డబ్బులు పెట్టి కొనుక్కొని ఇన్ఫ్లు సబ్స్క్రైబర్ని ఫాలోవర్స్ని కొనుక్కుంటే ఇన్ఫ్లుయెన్సర్లు అవుతారా? వ్యూస్ చూసుకోండి ఒకసారి. వీళ్ళ మాట్లాడేది వ్యూవర్షిప్ గురించి, ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి. మేము ఇన్ఫ్లుయెన్సర్స్ అండి, మేము ప్రేమించుకున్నామండి అని చెప్పి మాట్లాడుతున్నారు ఇద్దరు మీడియా ముందు. రిపోర్టర్ అడిగాడు, బెంగాలీ రిపోర్టర్, టైమ్స్ now అనుకుంటా నాకు తెలిసి, టైమ్స్ now reporter అనుకుంటా. ఆ అబ్బాయి అడిగాడు, మీ ఇద్దరు నిజంగా రిలేషన్లో ఉన్నారా? రిలేషన్లో ఉంటే ఆ వీడియో బయటకు ఎలా వచ్చిందని అడిగారు. మా ఫ్రెండ్ బయటకు వచ్చిందని చాలా సింపుల్గా చెప్పింది ఆ అమ్మాయి. బుద్ధి ఉండక్కర్లా అమ్మాయికి, కడుపుకి అన్నం తింటుందా గడ్డి తింటుందా? మీ అమ్మ నాన్న అలాగే పెంచారేనా? కొంచెం సిగ్గు ఉండకర్లా? మేము రిలేషన్లో ఉన్నామని పై పై పెచ్చి కప్పిపుచ్చుకుంటుంది ఆ అమ్మాయి. నువ్వు మాట్లాడింది మీ పేరెంట్స్ చూసారు, మీకు మీ రిలేషన్ చూసారు, మీ ఇంట్లో వాళ్ళు చూసారు, మీ నీ ఫ్రెండ్స్ చూసారు, నిన్ను ఫాలో అవుతున్న వాళ్ళు మొత్తం చూసారు. వాళ్ళకేం సమాధానం చెప్తావు? మీ అమ్మ వాళ్ళకేం సమాధానం చెప్తావు? సమాజం పక్కన పెట్టేసి ఇరవై రెండేళ్ళుగా నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకేం సమాధానం చెప్తావు? వీడియోలు ఉన్నాయని సజెషన్లు ఇచ్చారని చెప్పి ఎవరితో పడితే వాళ్ళతో ఏ కంటెంట్ పెడితే ఆ కంటెంట్ ఏమన్నా అంటే డిజిటల్ క్రియేటర్లు అంటారు, కంటెంట్ క్రియేటర్లు అంటారు. ఏంటంటే కంటెంట్ క్రియేటర్లు అంటే నాకు అర్థం కాదు. పిచ్చి పిచ్చి ఫోటోషూట్లు చేసి దానికి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసి దీంట్లో పడేస్తే కంటెంట్ క్రియేటరా?
అసలు కంటెంట్ క్రియేటర్ అంటే ఏంటి? యాడ్ షూట్ చేసేవాళ్ళు, ఒక డిఫరెంట్గా ఒక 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 వన్ మినిట్ యాడ్ చేసేవాళ్ళు, డిఫరెంట్ కంటెంట్ మేకింగ్ చేసేవాళ్ళు. అంటే ఒక త్రీ అవర్స్ స్టోరీని ఒక one minute one and half మినిట్లో అట్ లైక్ టీజర్ లాగా గ్లిమ్స్ అంటా ఉంటాం మనం, గ్లిమ్స్ టీజర్లు అంటా ఉంటాం కదా. సో వాటిని మేక్ మేకింగ్ చేసే వాళ్ళని కంటెంట్ క్రియేటర్లు అంటారు. మీరు ఎలా కంటెంట్ క్రియేటర్లు అవుతారు నాకు అర్థం కాదు. నాలుగు ఫోటోలు అథెంటిక్ వేరు, ఏంటి పాతకాలంలో ఇలా ఉండేవాళ్ళు అమ్మమ్మలు, సో అలాగా సేమ్ శారీ అవుట్ఫిట్లు పెట్టేసుకొని దానికి ఒక చిన్న ఫ్లిప్ వేసేసి ఒక మంచి డివోషనల్ సాంగ్ ఒకటి పెట్టుకొని ఇన్స్టాలో అప్లోడ్ చేసేస్తారు. వీళ్ళు కంటెంట్ క్రియేటర్లా, డిజిటల్ క్రియేటర్లా? ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నాయి వాళ్ళ, మీరు చూడలేదా? ఒకప్పుడు ఎక్స్ఎన్ఎక్స్ ఓపెన్ చేసేవాళ్ళు అలాంటి వీడియోస్ చూడాలంటే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తున్నారు. ఎక్కడ లేని చెత్త ఎక్కడే ఉంటుంది. కామెంట్లు, షేర్లు. ఒక్క టైం అన్న వీడియో వచ్చిద్దా? ఒక్క వీడియోకి నువ్వు అలాంటి వీడియోకి లైక్ కొట్టావంటే నీ అల్గారిథం మొత్తం మారిపోతుంది, సజెషన్లో మొత్తం అలాంటి వీడియోలు వస్తాయి. పొర్రపాటున ఇంట్లో వాళ్ళు కనుక పెళ్ళామో పిల్లలో ఎవరిని తీసుకుంటే ఫోన్ ఇవ్వాలంటే భయపడతారు చాలామంది. సో ఈ బెంగాలీ ఇన్ఫ్లుయెన్స్ గురించి మీరేమనుకుంటారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manam TV.